Welcome to Anjali art and crafts. ఈరోజు నేను గుమ్మానికి తోరణం చేసి చూపిస్తానండి. మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకునేలాగా మనం రోజు వాడే పాలు ప్యాకెట్లని ఇలా కొన్ని సేవ్ చేసుకొని పెట్టుకోవాలండి. మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు దాన్ని. ఈ కవర్తో చేస్తే చాలా అందంగా ఉంటాయి, చాలా గ్లోయింగ్గా కూడా ఉంటాయి అవి. అందుకనే నేను దీంతోనే యూజ్ చేసుకుంటున్నాను. ఇలా కొన్ని పాలు ప్యాకెట్లు అయితే నేను సేవ్ చేసి పెట్టుకున్నానండి. ఒక నైట్ మొత్తం సర్ఫ్ వాటర్లోనే సోక్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా స్క్రబ్బర్ తోటి స్క్రబ్ చేస్తే ఈజీగా నేమ్స్ అన్నీ పోతాయండి. అవి బాగా వాష్ చేసుకొని శుభ్రంగానే డ్రై అయినివ్వాలి. డ్రై అయిన తర్వాత ఇలా నేను చూపించిన విధంగానే పెటల్స్ షేప్లోనే కట్ చేసుకోవాలండి. One inch into two inches ఇది పెటల్. ఇలా ఈ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇలా మనకి ఎన్ని అంటే అన్ని కావాలంటే అన్ని ఇలా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇదే కవర్ కాకుండా orange colour cover, yellow colour covers ఉంటాయి కదా, ప్లాస్టిక్ కవర్స్, అవి కూడా నేను ఇలా కట్ చేసుకుంటున్నానండి. మధ్య మధ్యలో వేసుకుని చాలా బాగుంటాయి కలర్ఫుల్గా. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని బటల్స్ రెడీ చేసుకోవాలి. ఒక సూది దారం తీసుకొని దానిలోని ఒక్కొక్క పెటల్ నేను చూపించిన విధంగా ఇలా మడత పెట్టుకొని సూదికి గుచ్చుకోవాలండి. అది ఒక ఫ్లవర్ షేప్లోని మనం వన్ బై వన్ ఇలా గుచ్చుకోవాలి. అది ఒక ఫ్లవర్ షేప్ వస్తుంది. ఇలా ఇలా వన్ బై వన్ ఇలా పెట్టుకుంటూ ఉండాలి. మధ్యలోని పెరల్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. పూస యాడ్ చేసుకుంటూ ఉంటే గ్యాప్ వస్తుంది, దగ్గరగా అయిపోకుండా ఉంటాయి పెటల్స్ అవి. నేను ఆరెంజ్ కలర్, ఎల్లో కలర్ కూడా ఇలాగే చేసుకుని వేసుకున్నానండి. మీకు ఇష్టమైన కలర్ ఏదైనా మీరు యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్ కలర్ కూడా. ఇలా సింపుల్గా ఈజీగా మనమే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. గుమ్మానికి ఇలా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే please do like, share, subscribe my channel. ఇలాంటి గా గార్లాండ్స్ మన వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో, తప్పకుండా చూడండి. నా దగ్గర ఒక బెల్ ఉంటే నేను ఆ బెల్ కూడా యాడ్ చేసుకున్నాను లాస్ట్లోని. మనం వూల్ తోటి బాల్లా చేసుకున్న కూడా పెట్టుకోవచ్చండి. చూసారా ఎంత అందంగా ఉన్నాయో గుమ్మానికి. మీరు ట్రై చేయండి. నా ఐడియా మీకు నచ్చిందా? నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో. Please do watch for my videos.
ఎంత బాగుందో గుమ్మానికి. ఇలాగ ఫెస్టివల్ అప్పుడు కూడా మనం బ్యాక్గ్రౌండ్ డెకరేషన్గా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సింపుల్గా ఇలాగా ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. నా ఐడియా మీకు నచ్చితే please do like, share, subscribe my channel. Thank you for watching my videos. ఇలాంటి హోమ్ డెకరేషన్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, తప్పకుండా చూడండి ప్లీజ్.